పార్టీ నుంచి నాయకులు దూరం అవుతున్న కొత్త వాళ్ళు పార్టీలోకి ఆహ్వానిస్తారా, కొత్త నాయకులు వస్తారా లేదా అనుకుంటున్న టైంలో జరుగుతున్న పరిణామాలన్నీ వైసీపీకి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగానే కనిపిస్తున్నాయా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఈ సానుకూల వాతావరణం ఎందుకు కనిపిస్తోంది అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ సీనియర్లు వచ్చినంత మాత్రాన ప్రత్యేకంగా ఏమన్నా ఒరిగేది ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారి కంటే చెప్పలేము అక్కడ. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అధికార పక్షంలో అక్కడ Janasena కు టీడీపీకి వెళ్ళాలంటే అక్కడ స్పేస్ లేదు. అలాగని ఇక్కడ స్పేస్ ఉందా అంటే ఇక్కడ కూడా స్పేస్ లేదు. కానీ భవిష్యత్తులో స్పేస్ ఇస్తారేమో, భవిష్యత్తులో అవకాశాలు వస్తాయేమో అనేది ఒక చిన్న ఆశ, ఆ ఎదురు చూపులతోటే వస్తున్నారు వీళ్ళందరూ అనేది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళిపోతున్న వాళ్ళందరూ ఇప్పుడు కొంతమంది అయితే చేరిపోయారు. బాలినేని శ్రీనివాసు లేదంటే ఆయన కిలారి రోసయ్య ఇలాంటి వాళ్ళు Janasena లో చేరిపోయారు. కొంతమంది వెయిటింగ్లో ఉన్నారు, ఇప్పుడు ఆళ్ళ నాని ఇలాంటి వాళ్ళందరూ కూడా. ఇంకా కొంతమంది వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇలాగా పోయేవాళ్ళు పోతుంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. అలాగే కేంద్ర స్థాయిలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయాలు ఇవన్నీ చూస్తూ ఉంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశమే తప్ప దానివల్ల నష్టమేమీ ఉండదు అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట.